యొక్క నియమం ప్రకారం రాజు కొడుకైనా కూడా అక్కడ పోయి ప్రజల్లో కలిసి ఉండాలి. అప్పుడు వీళ్ళు ఏం చేశారు? తీర్మానం చేశారు. ఎవరు తీర్మానం చేశారు? ఈ యొక్క శాక్య వంశం వాళ్ళు కూర్చొని మనం వాళ్ళ మీద యుద్ధం చేయాలి, మన వాటర్ను వాళ్ళు ఆపారు కాబట్టి ఖచ్చితంగా మనం యుద్ధం చేసి మన నీళ్లు మనం తెచ్చుకుందాం అని చెప్పి వీళ్ళు యుద్ధం యుద్ధానికి తయారైతే సిద్ధార్థుడు ఏమంటాడు? యుద్ధం చెయ్యొద్దు అంటాడు. యుద్ధం చేయకపోతే అప్పుడు ఈ సిద్ధార్థుడికి ఆ సంఘం ఏం చేస్తుంది? ఉరిశిక్ష విధిస్తుంది. అర్థమైందా మీకు? ఈ యొక్క సిద్ధార్థుడికి ఏం శిక్ష చేశారు వాళ్ళు? యుద్ధం చేయి, లేకపోతే ఉరికంబానికి ఎక్కు. సార్ ఒక్క నిమిషం, మీరు అందరూ వచ్చారు కదా,
మీరు అరమాకండి, అవతల పడి
రండి రండి, వినాలి విన్నా వినాలి అందరూ.
ఎందుకంటే కొన్ని విషయాలు నేనని కాదు, రకరకాల వ్యక్తులకు వస్తారు, రకరకాల విషయాలు మీకు చెప్తారు.
రండి, ముందుకు రండి.
ఇదే జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఎక్కడో ఉండవు, రకరకాల వ్యక్తులు వస్తారు, వాళ్ళు చెప్పే కొన్ని విషయాలు మనం వినాలి. అప్పుడు ఈ యొక్క సిద్ధార్థుడు ఉరిశిక్ష లేదా దేశ బహిష్కరణ, ఈ రెంట్లో తెలుసుకో. నువ్వు యుద్ధం చేయాలన్నావు కదా, అప్పుడు దేశ బహిష్కరణకే ఈయన మొగ్గు చూపుతాడు. ఎవరు? గౌతముడు, సిద్ధార్థుడు. అప్పుడు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు, యశోధరతో పెళ్ళయింది, రాహులు జన్మించున్నాడు. అర్థమైందా? శుద్ధోదనుడు కపిలవస్తుపురానికి రాజు వాళ్ళ నాన్న. అలాంటి అతను కూడా సంఘానికి కట్టుబడి, ఇప్పుడు సీఎం కుమారుడు ఉంటే ఎవరి మాట ఏంటి రోజుల్లో వింటారా? కానీ రాజు కొడుకైనా కూడా సంఘం ఇచ్చిన కట్టుబాటుకి కట్టుబడ్డాడు గౌతమ బుద్ధుడు. అంటే విషయం ఏంటంటే సంఘమే గొప్పది, రాజు తర్వాత. సంఘం అంటే ఎవరు? ప్రజలు. ప్రజలే గొప్పవాళ్ళు అనే సిద్ధాంతాన్ని నమ్మి తన భార్యని బిడ్డని వదిలేసి ఆ యొక్క దేశాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చేసాడు. కారణం అది. కారణం ఏంటి?
నీటి సమస్య.
ఉన్నారు కదా, ఉంటే వస్తారా?
వాటర్ దగ్గర గొడవ వచ్చింది, యుద్ధం చేయమన్నారు ఈయన్ని, యుద్ధం చేయనన్నాడు.
మూడు గంటల దాకా
అది దేశ బహిష్కరణ, ఉరి శిక్ష అన్నప్పుడు దేశ బహిష్కరణ ఎన్నుకున్నాడు.
రాలే,
తరువాత బాగా ఆలోచించాడు ఈయన.
ఒంటి గంటకు.
ఏం ఆలోచించాడంటే అసలు కారణం ఏంటి, జనం ఎందుకు కొట్టుకుంటున్నారు, జనం ఎందుకు బాధపడుతున్నారు, జనం ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు, మూల కారణం ఎందుకు చెప్పారు. ఎంతో మంది ఋషుల్ని, పీఠాధిపతుల్ని, గురువుల్ని, ఈ స్వామీజీల్ని మాట్లాడి మాట్లాడితే ఎవరు సరైన సమాధానం చెప్పాల. అప్పుడు అంటే ఈ స్టోరీ మీకు తెలుసు, ఒక రెండు నిమిషాలు అంటే దాన్ని ఏమంటారంటే ఉపోద్ఘాతన చెప్తున్నాను మీకు, తెలియని వాళ్ళకి ఈ విషయం తెలుసుకోండి.
చెప్పండి చెప్పండి చెప్పాలి.
అప్పుడు బుద్ధగయ వచ్చేసి బోధి వృక్షం అంటే ఏ చెట్టు తెలుసా? రాగి చెట్టు.
రావి చెట్టు,
ఏ చెట్టు?
రావి చెట్టు.
రాగి చెట్టునే బోధి వృక్షం అంటారు.
ఆ చెట్టు కింద పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు. ఏమి అర్థం కాల, దేవుడు కనపడలా, ఉంటే కనపడేవు. ఆకలి అవుతుంది, నీరసించిపోతున్నాడు, ఎన్నో ముక్కులు చేస్తా, ఎన్నో తపస్సు చేస్తున్నాడు, మంత్రాలు చదువుతున్నాడు, ఏమి కనపట్లా. చివరికి ఆయనకి మనసులో వచ్చింది ఏంది? అన్నిటికీ మూల కారణం కోరికలు. ఈరోజు మా ఇంటికి టీవీఎస్ ఫిఫ్టీ వచ్చింది, అంతవరకు కోరుకుంది. ఎమ్మటే మళ్ళీ ఏం కోరిక వస్తుంది? హీరో హోండా కావాలి. ఏమొచ్చింది?
Hero Honda.
దానికోసం కష్టపడాలి. మళ్ళీ ఎమ్మటే కారు కావాలి, దానికోసం కష్టప కష్టపడాలి. ఎమ్మటే మన హెలికాప్టర్ కావాలి. అంతమే ఉందా?
లేదు.
కాబట్టి ఈ విషయాలను తెలుసుకొని మూల కారణం ఏంటి? కోరిక. దాన్ని అదుపులో పెట్టుకో. ఆ టీవీఎస్ దగ్గర నువ్వు ఆగు, అప్పుడు నీకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కోరికను అదుపులో పెట్టుకున్నాడు కానీ అసలు కోరికలు కోరకుండా ఉండమని చెప్పలా. అందరినీ బౌద్ధ భిక్షులు కమ్మని చెప్పలా ఆయన. మీరు కష్టపడడానికి కారణం ఫలాంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకుని చెప్పాడు గౌతమ బుద్ధుడు. అలాంటి గౌతమ బుద్ధుడు బుద్ధుడైన తరువాత ప్రపంచానికి వెలుగునిస్తూ తను చెప్పింది పాటిస్తూ జీవించిన ఒకే ఒక వ్యక్తి గౌతమ బుద్ధుడు. అంటే మనం హరిశ్చంద్రుడు అంటా ఉంటాం కదా, కాదు. గౌతమ బుద్ధుడు ఏమైతే చెప్పాడో అంత పెద్ద రాజ్యం వదిలిపెట్టి చెప్పులు లేకుండా జీవితం మొత్తం నడిచాడు. ఎవరన్నా భిక్షిస్తేనే తిన్నాడు, భిక్ష ఇవ్వకపోతే తినలా. ఆ విధంగా ఎనభై సంవత్సరాలు జీవించాడు. ఎన్ని సంవత్సరాలు?
ఎనభై సంవత్సరాలు
ఎనభై సంవత్సరాలు. పుట్టినరోజు పూర్ణిమ, జ్ఞానోదయమైన రోజు పూర్ణిమ, మహానిర్వాణం అంటే చనిపోయిన రోజు కూడా పూర్ణిమ. ఈ యొక్క గొప్ప లక్షణాలు అందరికీ రావు. అలాంటి ఎనభై నాలుగు వేల బౌద్ధ స్తూపాలు ఉన్నాయి మన యొక్క భారతదేశంలో. అందులో రెండో అతిపెద్ద బౌద్ధ స్తూపం చందవరం.
ఇది రెండోదండి పెద్దది.
అవును, రెండోది.
రెండోది
మన దగ్గర ఉంది ఇది.
ఆ రెండోది అండి ఇది.
ఇప్పుడు దీని సంగతి తెలియదు.
ఇది రెండోది
విషయం విన్నారా?
మన భారతదేశంలో.
మన
భారత
భారతదేశం మొత్తం మీద ఎనభై నాలుగు వేల బౌద్ధ స్తూపాలుంటే
భారతదేశంలో కల్లా రెండోది ఇది. ఎనభై వేలు సార్.
చౌరాసి కరోడ్, చౌరాసి హజార్,
తెలుసు ఆయన, తెలుసు అండి.
అది
అర్థమైందా?
లేదు లేదు, ఆయన ఇండియా మొత్తం తిరిగినాడు.
ఎనభై నాలుగు వేల బౌద్ధ స్తూపాల్లో రెండో అతిపెద్ద బౌద్ధ స్తూపం చందవరం. అది మీ ఊరు చుట్టుపక్కల ఉందంటే నిజంగా మన ఇంట్లో చెట్టు మన వైద్యానికి పనికిరాదు, అవునా?
అసలు లెక్కలేదు
మన పక్కన ఉందని మనం గుర్తించాం.
ముందు లెక్కలేదు.
ఇప్పుడు జపాన్ నుంచి మన మాంక్ గారు వచ్చారు.
అవును.
ఆయన కూడా మన గౌతమ బుద్ధుడు చెప్పిన మార్గం పంచశీలాన్ని పాటించి బౌద్ధ భిక్షుగా మారాడంటే మన భారతదేశం గొప్పతనమే.
మనం ఏమనుకుంటున్నా తెలుసా? జపాన్ నుంచి మాంగారు వచ్చారు అని అంటే ఏదో గొప్పగా మనం చూస్తున్నాం. కానీ ఆ గొప్పతనం ఎవరికి తెలుసా? గౌతమ బుద్ధుడిది. మనవాడు గౌతమ బుద్ధుడు.
చేసుకోండి సార్, మీరు చేసుకోండి.
కాబట్టి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మనం తెలుసుకోవాలి. గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే, ఒక్కసారి దారిలో వెళ్తా ఉన్నప్పుడు ఇలాంటి ఒక ఊరు ఉంటుంది, అడవి ఉంటుంది.